Welcome to Jana News. నేను మీ రచిత.
ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని పోచారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తాళ్లపల్లి వెంకటేష్ ఆధ్వర్యంలో Lions Club of Hyderabad Shepherd అధ్యక్షులు లయన్ రొయ్యూరు సురేష్ సహకారంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా లయన్స్ క్లబ్ 320D జిల్లా health camp chairman lion doctor Vijayaranga, doctor Chandrasekhar హాజరయ్యారు. ఉచిత వైద్య శిబిరంలో ఆరోగ్య ఆసుపత్రి, శ్రీ లక్ష్మీ సాయి డెంటల్ హాస్పిటల్ వైద్య సిబ్బంది 300 మందికి ఉచితంగా బీపీ, షుగర్, జనరల్ చెకప్, కంటి పరీక్షలు, దంత పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు, కంటి అద్దాలు అందజేశారు. ఈ సందర్భంగా లయన్ విజయరంగా మాట్లాడుతూ గ్రామంలో నివసిస్తున్న పేద ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం గొప్ప విషయమని, వైద్య శిబిరం ఏర్పాటు చేసిన తాళ్లపల్లి వెంకటేష్ ఆయన అభినందించారు. వైద్య శిబిరంలో పాల్గొని సేవలు అందించిన ఆరోగ్య ఆసుపత్రి సిబ్బందికి, డెంటల్ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ మల్లెల మురళీకృష్ణకు కృతజ్ఞతలు తెలిపారు. తాళ్లపల్లి వెంకటేష్ మాట్లాడుతూ మా గ్రామంలోని పేద ప్రజలకు సేవ చేయాలని ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశామని, వైద్య శిబిరానికి మంచి స్పందన వచ్చిందని అన్నారు. వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు, కళ్లద్దాలు ఇచ్చిన ఆసుపత్రి యాజమాన్యాలకు, లయన్ డాక్టర్ విజయరంగాకు, రొయ్యూరు సురేష్, డాక్టర్ చంద్రశేఖర్, డాక్టర్ మురళీకృష్ణకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ షెపర్డ్, అలాగే షెపర్డ్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి లయన్ రొయ్యూరి సురేష్ గారి ఆధ్వర్యంలో వెంకటేష్ గారు సర్పంచ్ ఇక్కడ పోచారము గ్రామము. దాదాపు ఇక్కడ 2000 పైన పైచిలుకు జనాభా ఇక్కడ అనేక ఆరోగ్య సమస్యలు ఉన్నాయని గుర్తించి ఈరోజు మమ్మల్ని లయన్స్ క్లబ్ తరఫున రిక్వెస్ట్ చేయంగా మా బ్రదర్ లయన్ రొయ్యూరి సురేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాం చేశారు. దీనికి మనకు సహకరించిన ఆరోగ్య హాస్పిటల్ డాక్టర్ సతీష్ గారు, సరిత గారు, అలాగే డెంటల్ క్యాంపు డెంటల్ డాక్టర్ మురళి గారు, తర్వాత ఐ హాస్పిటల్ నుంచి కూడా వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఉచిత సర్వీసులు ఇస్తున్నారు. అలాగే అద్దాలు కానీ మెడిసిన్స్ కానీ ఇవన్నీ రాబోయే రోజుల్లో కూడా మన లయన్స్ క్లబ్ తరఫున ఏ అవసరం ఉన్నా కానీ రొయ్యూరు సురేష్ గారు కూడా అనతి కాలంలోనే ఎంజార్లో ఒక హాస్పిటల్ ప్లానింగ్ ఉంది. ఉచితంగా కంటి వైద్య శిబిరము, తర్వాత ఉచితంగా ఆపరేషన్స్ కూడా అక్కడ చేస్తారు. పర్మనెంట్ ప్రాజెక్టు దానికి మన ఇంటర్నేషనల్ ఐడి బాబురావు గారి ఆధ్వర్యంలో ఇది లాంచ్ చేయాలని వారు టైం ఇచ్చినప్పుడు ఇది దాదాపు ఈ ప్రోగ్రాము మనకు ఒక 1-2 మంత్స్లోనే స్టార్ట్ చేయాలని ప్లానింగ్లో ఉన్నాము. అలాగే ఏ సర్వీస్ ఉన్నా కానీ రొయ్యూరు సురేష్ గారు అలాగే గ్రోసరీస్ కానీ పేదవారికి ఏదన్నా ఉన్నా కానీ కొన్ని కోట్ల రూపాయల సరుకులు ఉచితంగా చేస్తారు. మా దగ్గర కూడా జిహెచ్ఎంసి తరఫున కూడా ఎల్బీ నగర్లో దాదాపు 2000 మందికి ఉచితంగా గ్రోసరీస్ ఇచ్చారు. వారందరూ కూడా వారిని గుర్తు పెట్టుకుంటారు శానిటేషన్ సిబ్బంది. ఇక్కడ కూడా ఏది అవసరం ఉన్నా కానీ వెంకటేష్ గారు కూడా గ్రామం చూస్తే చాలా నీట్గా ఉంది. చూస్తూనే నేను కూడా నెక్స్ట్ ఇయర్ స్వచ్ఛ భారత్ దాంట్లో క్యాబినెట్ దాంట్లో ఇన్నర్ క్యాబినెట్లో నియమించబడ్డాను. తప్పకుండా మన గ్రామంలో కూడా స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా చేద్దాము. అలాగే ఏ అవసరం ఉన్నా కానీ మా లయన్ మెంబర్స్ అందరూ కూడా ఉంటారు. ఆరోగ్య హాస్పిటల్ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క ప్రోగ్రాంలో వాళ్ళు ఉచిత సర్వీస్ ఇస్తున్నారు. అలాగే ఏ అవసరం ఉన్నా కానీ వాళ్ళ హాస్పిటల్ తక్కువ ధరలతోనే వాళ్ళకి సర్జరీస్ ఏదైనా ఉన్నా కానీ.
పోచార గ్రామానికి వచ్చి ఉచితంగా కంటి వైద్యం, మెడికలు, డెంటల్ కానీ చేయడం జరుగుతుంది. ఈ పోచారంలో ఉన్నటువంటి నిరుపేదలకు ఈ సేవా కార్యక్రమం అందించినందుకు వారికి, పెద్దలకు ఎప్పుడు కానీ మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటాము.